నటి దిశా పటాని ఇంటిపైన కాల్పులు జరిపారు గుర్తు తెలియని వ్యక్తులు. అయితే ఏదైతే యూపీలోని తన ఇంటి నివాసంలో ఉన్నటప్పుడు నిన్న రాత్రి కాల్పులు జరిపిన గుర్తు తెలియని వ్యక్తులనైతే పోలీసులు చెప్తున్నారు. అయితే ఏదైతే వాళ్ళ ఏదైతే దిశా పటాని ఉన్నారో, దిశా పటాని వాళ్ళ అక్క ఖుష్బు పటాని ఉన్నారో తను సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉంటారు. అయితే కొన్ని వర్గాలకు చెందిన వారికి సంబంధించి తను కొన్ని వ్యాఖ్యలు చేశారు కాబట్టే ఇలాంటి కాల్పులు జరిగాయని అయితే పోలీసులు ప్రాథమిక నిర్ధారణలో అయితే తెలపడం జరిగింది. అయితే దీనికి సంబంధించి ఎవరైతే ఇప్పటికీ దిశా పటాని కానీ వాళ్ళ ఇంట్లో వాళ్ళకి కానీ ఇప్పటికీ ఎలాంటి హాని జరగకపోయినప్పటికీ కూడా కాల్పులు అనేవి ఆ చుట్టుపక్కల వాళ్ళ ఇంట్లో వాళ్ళకు కూడా భయభ్రాంతులకు గురి చేయడం జరిగింది. అయితే వీళ్ళంతా కూడా యూపీ నుంచి యూపీలోని నివాసం ఉంటున్నారు. వాళ్ళు దిశా పటాని దిశా పటాని నటిగా ఒక మంచి పేరు గుర్తింపు తెచ్చుకున్నప్పటికీ ఖుష్బు పటాని ఎవరైతే ఉన్నారో తను ఇంతకుముందు ఆర్మీలో పనిచేసి ఉండేవాళ్ళు. అయితే కొన్ని సంవత్సరాల కిందటే ఆర్మీ నుంచి వైదొలగడము, తను సోషల్ మీడియాలో కూడా చాలా యాక్టివ్గా ఉంటారు. తనకు సంబంధించినటువంటి ఫిట్నెస్ వీడియోస్ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా తను షేర్ చేస్తూ ఉంటుంది. చాలా మంది అభిమానులు కూడా చాలా దగ్గర అవుతూ ఉంటారు ఖుష్బు పటాని. అలాగే కొన్ని ఏదైతే తను సొసైటీలో జరిగే ఏవైతే పనులు ఉంటాయో వాటన్ని కూడా వ్యతిరేకంగా కూడా మాట్లాడుతూ ఉంటారు. అయితే ఇప్పటి వరకు ఏదైతే తను కొన్ని వర్గాల మీద కానీ కొన్ని సామాజిక సంస్థల మీద కానీ మాట్లాడడం జరిగింది. అయితే ఆ మాట్లాడిన నేపథ్యంలోనే దానిపైన ఏమైనా కాల్పులు జరిపారా, అలా ఆ వర్గానికి చెందిన వాళ్ళు ఎవరైనా వచ్చి కాల్పులు జరపడం జరిగిందా అని అయితే పోలీసులు విచారణ చేస్తున్నారు. అయితే ఇప్పటికే పోలీసులు ఆ ఫ్యామిలీని విచారణ జరపడం జరిగింది. ఇప్పటికే వాళ్ళ నుంచి ప్రాథమిక సమాచారం కూడా తీసుకోవడం జరిగింది. అయితే కాల్పులు ఎందుకు జరిగాయన్నది ఇప్పటివరకు తెలియలేదు. అయితే దీ కేసు నమోదు చేసి పోలీసులు విచారణ చేపడుతున్నారు. అసలు కాల్పులు జరిపింది ఎవరు, ఏ కారణం మీద కాల్పులు జరిపారు అనేది తెలియాల్సి ఉంది. కానీ ముఖ్యంగా ఇక్కడైతే ఖుష్బు పటాని సోషల్ మీడియాలో చాలా యాక్టివ్గా ఉంటారు. దాంట్లో తను ఆర్మీ నుంచి వచ్చిన ఒక మహిళగా ఉండడం, తను సొసైటీలో జరిగే విషయాలన్నిటి మీద కూడా మాట్లాడడం దీనికి గల కారణం అని కూడా కొంతమంది అనుకుంటున్నారు. అయితే దిశా పటాని ఎవరైతే ఉన్నారో తను షూటింగ్ షూటింగ్ పని మీద వేరే దగ్గర ఉండడం వల్ల తన ఫ్యామిలీకి కూడా ఇప్పుడు కాల్పుల్లో ఎలాంటి గాయాలు కాలేదు, ఎలాంటి హా ఎలాంటి హాని కూడా జరగలేదని అయితే మనకు తెలుస్తుంది. కెమెరామ్యాన్ నరేందర్తో Nagavani, Hit T V, Hyderabad.
Hit T V app ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
America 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య consultancy.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.